హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కుక్కర్లో ఇడ్లీ, దోశ, వడ అన్ని రకాల టిఫిన్లోకి అవసరమైన చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అన్నది చూద్దాం రండి. నార్మల్ చట్నీ కన్నా ఈ చట్నీ చాలా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. తరువాత ఆనియన్ వేసుకోవాలి. తరువాత అందులోకి టమాటాలు వేసుకోవాలి. తరువాత అల్లం వేసుకోవాలి. తరువాత అందులోకి పల్లీలు వేసుకోవాలి. ఈ విధంగా శనగపలుకులు వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఒక చిన్న చింతపండు రెబ్బ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత అందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు యాడ్ చేసుకున్న తరువాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తరువాత అందులోకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత ఇప్పుడు వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తరువాత అందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తరువాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తరువాత మిక్సీ పట్టుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి బౌల్లోకి వేసుకొని. తరువాత చట్నీలో పోపు తయారు చేసుకుందాం. పోపు కోసం వచ్చేసి ఒక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. పావు స్పూన్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. పావు స్పూన్ వచ్చేసి మినప్పప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. తరువాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి. ఇక్కడ రెండు ఎండుమిర్చి, తరువాత వెల్లుల్లి రబ్బలు ఒక నాలుగు దంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా పోపును ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన పోపుని చట్నీలో వేసేసుకోవడమే. ఫైనల్గా చట్నీ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకు టైం లేనప్పుడు సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా చట్నీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ పెట్టండి. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ.